Dear brothers and sisters in the Lord,
ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా,
today's verse for our meditation is taken from the book of Deuteronomy, first chapter, verse 11.
ఈ దినం మన ధ్యానం కొరకై తీసుకున్నటువంటి వచనము ద్వితీయోపదేశ కాండము మొదటి అధ్యాయము 11వ వచనము.
Bless you as he hath promised you.
తాను మీతో చెప్పినట్లు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక.
Deuteronomy 1:11 is a blessing spoken by Moses over the people of Israel.
ద్వితీయోపదేశకాండం మొదటి అధ్యాయం 11వ వచనము మోషే ఇశ్రాయేలు పక్షాన దేవుని యొక్క ఆశీర్వాదాన్ని ప్రకటించడానికి కూర్చుంది.
After reminding them of God's faithfulness in multiplying their numbers,
దేవుడు వారి యొక్క జనసంఖ్యను విస్తరింపజేయుటలో దేవుని యొక్క విశ్వాస్యతను వారికి జ్ఞాపకం చేసిన తర్వాత
Moses expresses his heartfelt prayer that God would continue to bless them.
దేవుడు ఇంకనూ అధికంగా ఎడతెగకుండా వారిని ఆశీర్వదిస్తాడు అనేటువంటి ఈ యొక్క మోషే తన హృదయ వేదన ఆ యొక్క ప్రార్థన తెలియజేస్తా ఉన్నాడు.
And he is expressing the desire that God will increase them even more.
దేవుడు ఇంకనూ అధికంగా వారిని దీవిస్తాడని ఆయన తన యొక్క భావాన్ని తెలియజేస్తా ఉన్నాడు.
Here is a phrase in this verse.
ఈ యొక్క వచనంలో ఈ యొక్క మాట ఉంది.
He increases you 1,000 times.
అక్కడ చూస్తే యెహోవా మీ జనసంఖ్యను 1000 రెట్లు ఎక్కువ చేసి అంటాడు.
It is not just about numbers,
అది కేవలం ఒక సంఖ్యను గూర్చి కాదు,
not exactly 1,000 times, but it symbolizes an abundant blessing and favor that far exceeds what they could imagine.
అది 1000 రెట్లని కాదు. వారు ఊహించిన దానికంటే కూడా అది అత్యధికంగా జరగబోయేటువంటి కార్యాన్ని గూర్చి తెలియజేస్తా ఉంది.
Moses acknowledges that God is the source of all blessings,
మోషే తాను ఒప్పుకుంటున్నటువంటి విషయం ఏంటంటే దేవుడే ఆయన సమస్త ఆశీర్వాదాలకు ఆయనే మూలమైనటువంటి దేవుడు అని గుర్తిస్తున్నాడు.
and he is calling God as the God of their ancestors.
ఆయన వారి ఆ దేవుణ్ణి ఆ యొక్క పితరుల యొక్క దేవుడు అని పిలుస్తా ఉన్నాడు.
What does it mean?
దాని యొక్క అర్థం ఏంటి?
He is tying the current blessings and experience to the promises God made to Abraham, Isaac, and Jacob.
ఆయన ప్రస్తుతం ఉన్నటువంటి యొక్క ఆశీర్వాదాలను అబ్రహాం, ఇస్సాకు, యాకోబులతో దేవుడు చేసినటువంటి ఆ యొక్క వాగ్దానాలతో ఆయన జత చేసి చెప్తా ఉన్నాడు.
So this verse captures the heart of the leader who deeply desires God's best for his people.
ఈ యొక్క విషయం ఏం తెలియజేస్తా ఉందంటే ఒక నాయకుడు దేవుని ప్రజల కొరకై దేవుని యొక్క ఆశీర్వాదాన్ని గూర్చి ఎటువంటి ఆ యొక్క భావాన్ని ఆయన కలిగి ఉన్నాడో తెలియజేస్తా ఉంది.
It's both a recognition of what God has already done
దేవుడు ఇదివరకు ఏం జరిగిస్తా వచ్చినాడో దాన్ని గుర్తించటము,
and also a hopeful prayer for even greater things to come in future.
ఇంకా భవిష్యత్తులో రానున్నటువంటి గొప్ప సంగతుల కొరకై ఉన్నటువంటి నిరీక్షణను గురించి మాట్లాడుతున్నాడు.
So Moses wanted the people to know that God's blessings were not limited to what they had already experienced.
మోషే తన ప్రజలు దేవుని యొక్క ఆశీర్వాదాలు చూస్తే అవి హద్దుబాట్లు కలిగినటువంటివిగా వారు గుర్తించకూడదని, అవి ఇంకా అధికమైనటువంటి ఆశీర్వాదాలని గుర్తించాలని మోషే కోరుతా వచ్చాడు.
So what all he blessed, that is not the end of those blessings.
ఆయన ఏదైతే ఆశీర్వదించినాడో ఆశీర్వాదాలకు అదే అంతమని కాదు.
There was more in store if they continue to follow him.
వారు ఎడతెగకుండా ఆయనను వెంబడిస్తే ఇంకా అధికమైనటువంటి ఆశీర్వాదం ఉందని తెలియజేస్తా ఉన్నాడు.
So we all know these words are spoken by Moses during his final speeches to the Israelites as they prepare to enter the promised land.
Israel ప్రజలు ఐగుప్తు దేశంలో ప్రవేశించడానికి ఉన్నటువంటి ఆ యొక్క సమయంలో మోషే తాను ఇశ్రాయేల్ ప్రజలతో పలికినటువంటి చివరి మాటలు ఇవి.
After 40 years of wandering in the wilderness,
ఆ యొక్క అరణ్యంలో 40 సంవత్సరాల వారు ప్రయాణం చేసిన తర్వాత
they were on the brink of fulfilling God's promise to their ancestors.
వారు తమ పితరులతో చేసినటువంటి దేవుడు చేసిన ఆ వాగ్దానం నెరవేర్పు యొక్క ఆ యొక్క అంచుల్లో వారు ఉన్నారు.
Moses was recounting their journey,
మోషే వారి యొక్క ప్రయాణం అంతటిని కూడా మరలా వారి జ్ఞాపకం చేస్తున్నాడు.
and Moses is reminding them of God's faithfulness in bringing them thus far.
వారిని ఇంత మటుకు కూడా నడిపించటంలో దేవుని యొక్క విశ్వాస్యతను గూర్చి దేవుడు మోషే ఇశ్రాయేల్ ప్రజలకు జ్ఞాపకం చేస్తున్నాడు.
So this blessing was a reminder that God's promises to increase and bless his people were not just for the past, but also for their future.
ఈ యొక్క విషయము దేవుని యొక్క ప్రజల కొరకైనటువంటి ఆ యొక్క దీవెనలు కేవలము గతములో ఉన్నటువంటి మాత్రమే కాకుండా భవిష్యత్తు కొరకే కూడా ఆయన యొక్క ఆశీర్వాదాలు ఉన్నాయని జ్ఞాపకం చేస్తా ఉన్నాడు.
Though many people died in the wilderness journey,
ఆ యొక్క అరణ్య యాత్రలు అనేకులు మరణించినా కూడా
the Israelites has already seen incredible growth as a nation.
Israel ప్రజలు చూస్తే ఎంతో విస్తరించినటువంటి జనముగా వారు కనబడతా ఉన్నారు.
Yeah, growing and going from a small family to a vast multitude.
ఇక్కడ చూస్తే ఒక చిన్న కుటుంబం నుండి ఎంతో విస్తారమైనటువంటి జన సమూహముగా వారు ఏర్పరచబడ్డారు.
Yeah, how many people went to Egypt?
ఐగుప్తునికి ఎంతమంది వెళ్ళారు?
Approximately 70 people went to Egypt.
సుమారుగా 70 మంది ఆ యొక్క ఐగుప్తునికి వారు వెళ్ళారు.
And today when we see lakhs of people are there.
ఇది నన్ను చూస్తే లక్షలాది మంది ప్రజలు ఉన్నారు.
And many people died in the wilderness.
అనేక మంది చూస్తే అరణ్యంలో వారు రాలిపోతా వచ్చారు.
Yet they became a vast multitude.
అయినా కూడా వారు ఎంతో విస్తరించినటువంటి జనసంఖ్యగా ఉన్నారు.
And Moses wanted to encourage them that God's blessing would continue in future also.
ఈ యొక్క మోషే దేవుని యొక్క ఆశీర్వాదాలు భవిష్యత్తులో కూడా కొనసాగుతాయని ఇశ్రాయేలు ప్రజలకు జ్ఞాపకం చేస్తా వచ్చాడు.
So this prayer is a call to remember that their success and prosperity came from God, not from their own efforts.
ఆయన ఈ యొక్క ప్రార్థన చూస్తే ఆ యొక్క ఇశ్రాయేల్ ప్రజల యొక్క ఆశీర్వాదము, ఆ యొక్క దీవెన అది దేవుని నుండి వచ్చినటువంటి సంగతిగా వారు గుర్తించాలని కోరుతా వచ్చాడు.
It is not because of their own efforts.
అది వారి యొక్క సొంత ప్రయత్నాలను బట్టి కాదు.
And Deuteronomy 1:11 highlights God's generous nature
ద్వితీయోపదేశకాండం మొదటి అధ్యాయం 11వ వచనము దేవుని యొక్క దాతృత్వాన్ని గురించి తెలియజేస్తా ఉంది.
and his desire to bless his people abundantly.
ఆయన తన బిడ్డలను సమృద్ధిగా దీవించాలని కోరుతూ ఉన్నటువంటి తన కోరికను తెలియజేస్తుంది.
God is not limited by his ability to bless. He got unlimited ability.
దేవుడు చూస్తే ఆయన తన ప్రజలను దీవించే విషయంలో ఆయన ఎంతో సామర్థ్యమైన కలిగినటువంటి దేవుడు.
He can increase and multiply beyond what we can ask or imagine.
మనము ఊహించిన దానికంటే కూడా, అడిగిన దానికంటే కూడా అధికంగా ఆయన చేయగలడు.
This verse shows that God's blessings are not just about survival or basic needs,
ఈ యొక్క వచనం చూస్తే కేవలము ఆ యొక్క ఉన్నటువంటి సామాన్యమైనటువంటి ఆ యొక్క అవసరతల కొరకై, లేకపోతే బ్రతకటానికి కొరకై ఉన్నటువంటి ఆశీర్వాదాలు కాదు.
but they were about thriving and experience the fullness of his promises.
దేవుని యొక్క ఆశీర్వాదాలు ఉన్నటువంటి సంపూర్ణతను వారు అనుభవించాలని ఆయన కోరుతా వచ్చాడు.
So Moses' blessing also reflects the idea that God's blessings are connected to his promises.
మోషే ఇచ్చినటువంటి ఆ యొక్క ఆశీర్వాదాన్ని ఏం జ్ఞాపకం చేస్తా ఉందంటే, దేవుని యొక్క ఆశీర్వాదాలు అవన్నీ కూడా
They are connected to his promises.
ఆయన వాగ్దానాలతో కూడా సంబంధించి ఉన్నాయని జ్ఞాపకం చేయబడుతుంది.
So when God makes a promise,
దేవుడు వాగ్దానం చేసినప్పుడు
he is faithful to fulfill it.
ఆయన దాన్ని నెరవేర్చడానికి నమ్మదగినటువంటి దేవుడు.
And his blessings flow from his commitment to his word.
ఆయన యొక్క ఆశీర్వాదాలు తన యొక్క వాక్యం పట్ల ఆయన కలిగి ఉన్నటువంటి ఆ ప్రతిష్ట నుండి తెలియజేస్తా ఉంది.
So this verse reminds us that God's favor and blessings are not random, but they are deeply rooted in his faithfulness and his love for his people.
ఈ యొక్క వచనం చూస్తే దేవుని యొక్క ఆశీర్వాదాలు ఏదో కేవలము ఆయా సమయాల్లో ఉండేది కాదు, కానీ ఆయన యొక్క వాగ్దానాల యందు ఎంతో లోతుగా నాటబడినటువంటి ఆశీర్వాదాలు అయి ఉన్నాయి.
Yeah, they are deeply rooted in his faithfulness and his love for his people.
తన ప్రజల కొరకే ఆయన కలిగి ఉన్నటువంటి విశ్వాస్యత ప్రేమలో లోతుగా నాటబడినటువంటివి అవి.
So this verse is a poetic and hopeful prayer that breaks from the narrative tone of the surrounding verses.
ఆ ముందున్నటువంటి వచనాల్లో చూస్తే ఈ యొక్క వచనము అదెంతో పద్య రూపకంగా ఇంకా ఒక పాట పాడినట్టుగా తెలియజేస్తా ఉంది.
ఒక పాట పాడినట్టు. And it is a hopeful prayer.
అది నిరీక్షణతో కూడినటువంటి ప్రార్థన.
So it stands out as a moment of encouragement and aspiration.
అది చూస్తే ఒక ప్రోత్సాహకరంగాను తర్వాత పురికొల్పు కొరకైనటువంటి వచనంగా ఆ మాట ఉంది.
Yeah, the language is rich with imagery of multiplication and abundance because he is telling 1,000 times.
అక్కడ చూస్తే ఆయన చెప్పినటువంటి ఆ యొక్క భాషలో ఊహించదగినటువంటి విషయం ఏంటంటే 1000 రెట్లు అనేటువంటి ఒక మాట వాడుతా ఉన్నాడు.
And painting a picture of a future that is even brighter than the past.
భవిష్యత్తును గూర్చినటువంటి ఆ యొక్క దృశ్యాన్ని ఆయన చిత్రీకరిస్తా ఉన్నాడంటే, అంటే గడిచినటువంటి దినాల్లో ఉన్న దానికంటే కూడా అధికంగా భవిష్యత్తులో ఉండబోతా ఉందని తెలియజేస్తున్నాడు.
And he is using the May the Lord.
అక్కడ చూస్తే ఆయన వాడుతున్నటువంటి మాట దేవుడు మిమ్మును దీవించును గాక అంటాడు.
That expresses a deep wish of prayer.
అది ఆయన కలిగి ఉన్నటువంటి ఆ యొక్క లోతైనటువంటి ఆ యొక్క వాంఛ తెలియజేస్తా ఉంది, ప్రార్థన తెలియజేస్తా ఉంది.
Prayer. Highlighting Moses' role not just as a leader but a spiritual shepherd also.
మోషే అక్కడ నాయకుడు మాత్రమే కాకుండా ఆత్మ సంబంధమైనటువంటి ఆ యొక్క కాపరిగా ఉన్నటువంటి విషయాన్ని తెలియజేస్తా ఉంది.
Shepherd. He longs for the best for his people.
తన ప్రజల కొరకే ఆయన శ్రేష్టమైన దాని కొరకే ఆయన వేచి చూస్తా ఉన్నాడు.
Also, that phrase 1,000 times is hyperbolic
ఈ యొక్క మాట చూస్తే 1000 రెట్లు అనేటువంటి మాట అదంత విశేషణంగా అది ఉంది.
and emphasizing the greatness of God's ability to bless.
దేవుడు తాను దీవించటానికి ఉన్నటువంటి ఆయన సామర్థ్యాన్ని తెలియజేస్తా ఉంది.
It's a way of saying that God's blessings are not confined by human expectations but can far surpass them.
దేవుని యొక్క ఆశీర్వాదాలు కేవలము మానవుని యొక్క ఆలోచనకు పరిమితి చేయబడినవి కాదు, కానీ దాన్ని మించినవన్నట్టుగా తెలియజేయబడుతుంది.
So, how can we apply these truths for today's Christian?
ఈ యొక్క సత్యాన్ని ఈ దినాల్లో ఉన్నటువంటి క్రైస్తవులంగా ఏ రీతిగా అన్వయించుకోగలుగుతాం?
So, this verse serves as a reminder that God's blessings are abundant.
ఈ యొక్క వచనం ఏం జ్ఞాపకం చేస్తా ఉందంటే దేవుని యొక్క ఆశీర్వాదాలు అవి సమృద్ధితో కూడినటువంటివి,
They are beyond what we often expect.
మనము తరచుగా ఊహించే దానికంటే కూడా మించినటువంటివి.
Also, it encourages us to pray boldly.
ఇంకా మనం ధైర్యంగా ప్రార్థించడానికి మనను ప్రోత్సహించేదిగా ఉంటుంది.
And also, we have to trust the Lord that He is able to do far more we can imagine.
ఇంకను మనం ఊహించిన దానికంటే కూడా అధికంగా ఆయన చేయగలడు అని ఆయన యందు నమ్మిక ఉంచడానికి సహాయపడుతుంది.
And also, the verse invites us to see God as a generous giver who delights in blessing His children.
ఈ యొక్క వచనం ఇంకను దేవుడు ఆయన ఎంతో దాతృత్వంతో తన ప్రజల తన పిల్లలకు ఆయన ఇవ్వగలడు అని జ్ఞాపకం చేస్తా ఉంది.
God not only meets our needs, but He wants to do beyond our needs.
దేవుడు మన యొక్క అక్కర్లు తీర్చడం మాత్రమే కాకుండా అక్కర్లను మించి ఆయన మన జీవితాల్లో పనిచేస్తూ ఉంటాడు.
So, this blessing also challenges us to remember that all our increase, whether spiritual growth or family or resources, all of them they will come from God.
ఈ యొక్క వచనము మనకు సవాల్ చేస్తా ఉన్నటువంటి ఆ విషయం ఏంటంటే మన యొక్క ఆశీర్వాదాలు అవన్నీ అవి శారీరకమైన ఆత్మీయమైనవైనా కూడా అన్ని కూడా దేవుని నుండే మనకు అనుగ్రహించబడతా ఉన్నాయి.
So we are called to recognize His hand in our lives and to remain humble.
మనము మన యొక్క జీవితాల్లో ఆయన యొక్క హస్తాన్ని గుర్తించి మన జీవితాల్లో మనము దీనులుగా ఉండాలని కోరబడుతున్నాం.
And we must know that every good thing we have is a result of His grace.
మనము పొందేటువంటి ప్రతి మంచి విషయం కూడా అది కేవలం ఆయన కృపను బట్టి.
So this verse reflects God's loving nature.
ఈ యొక్క వచనము దేవుని యొక్క ప్రేమ కలిగినటువంటి ఆ స్వభావాన్ని తెలియజేస్తుంది.
He always desires to bless His people abundantly.
ఆయన ఎల్లప్పుడూ కూడా తన ప్రజలను సమృద్ధిగా దీవించగోరుతున్నాడు.
God's heart is not stingy or withholding. He loves to give good gifts to His children.
దేవుడు చూస్తే ఆయన యొక్క మనసు అది మాత్రం కూడా
His heart It is not stingy.
ఆయన పిసినారితనంగా ఏం కూడా ఆయన అనుగ్రహించడు.
And he loves to give good gifts to his children.
ఆయన తన ప్రజలకు మంచి ఈవులను ఇవ్వగోరుతా ఉన్నాడు.
So Moses' prayer captures the heart of God's character
మోషే ప్రార్థన చూస్తే దేవుని యొక్క గుణలక్షణాన్ని అది చేపట్టిందిగా ఉంటుంది.
and showing that God's blessings are an expression of his love and faithfulness.
దేవుని యొక్క ఆశీర్వాదాలు చూస్తే ఆయన యొక్క విశ్వాస్యత, తన ప్రేమను తెలియజేస్తా ఉన్నాయి.
So God's desire to increase his people 1,000 times,
దేవుడు తన ప్రజలను 1000 రెట్లు ఆయన అధికపరచ విస్తరింపజేయాలనుకున్న కోరికలో
it is not just about number,
అది కేవలం సంఖ్యన విషయమే కాదు.
it is about the overwhelming generosity and care.
ఆయన తాను తన ప్రజల పక్షాన కలిగినటువంటి ఎంతో ఉన్నతమైన దాతృత్వాన్ని, తర్వాత తన యొక్క జాగ్రత్తను తెలియజేస్తా ఉంది.
So this verse shows that God is deeply invested in the well-being of his people.
ఈ యొక్క వచనము తన ప్రజలు ఎంత అన్ని విషయాల్లో కూడా బాగా ఉండాలని ఆయన కోరుతున్నటువంటి విషయం తెలియజేయబడుతుంది.
So his love is demonstrated through his provision, his protection, his promises.
ఆయన యొక్క ప్రేమ తాను చేసినటువంటి ఆ యొక్క ఏర్పాటును బట్టి, ఆయన యొక్క భద్రతను బట్టి, తర్వాత వాగ్దానాలను బట్టి తెలియజేయబడుతుంది.
Protection, promises. So this verse connects to Jesus Christ also.
ఈ యొక్క వచనము యేసుక్రీస్తు ప్రభువారికి కూడా సంబంధించి ఉంది.
Yeah, he is the ultimate fulfillment of God's blessing to his people
ఆయనే తన ప్రజల కొరకే ఆ యొక్క ఆశీర్వాదం యొక్క నెరవేర్పు ఆయనే అయి ఉన్నాడు.
through Jesus.
యేసు ప్రభువారి ద్వారా
And God's promise to bless and multiply extends to all who believe, whether Jews or Gentiles.
యూదులైన అన్యజనులైన ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచుతారో వారికి అందరికీ కూడా దేవుని యొక్క ఆశీర్వాదం అనుగ్రహించబడుతుంది.
Jesus came to bring life and life abundantly.
యేసుక్రీస్తు వారు జీవమునివ్వటానికి, సమృద్ధిగా జీవాన్ని ఇవ్వటానికి ఆయన వచ్చాడు.
That is what we read in John 10:10.
యోహాను సువార్త 10వ అధ్యాయం 10వ వచనం అదే మనం చదువుతాము.
And reflecting the same spirit of blessing and increase is seen in Deuteronomy 1:11.
ద్వితీయోపదేశకాండం మొదటి అధ్యాయం 11వ వచనంలో కూడా అదే ఆ యొక్క విస్తరింపును గూర్చి ఆయన మాట్లాడుతున్నాడు.
Jesus also teaches about God's generous nature.
యేసుక్రీస్తు వారు కూడా దేవుని యొక్క ఆ దాతృత్వపు స్వభావాన్ని తెలియజేస్తా ఉన్నాడు.
He encourages his people, his followers, to ask, to seek, and to knock.
తన యొక్క ప్రజలను, తనను వెంబడించేటువంటి వారిని వెతికి ఆయన కనుగొని తట్టి ఆయన నుండి పొందమని చెప్తా ఉన్నాడు.
That is what we read in Matthew 7th chapter 7 to 11.
మత్తయి సువార్త 7వ అధ్యాయం 7వ వచనం నుండి 11 వరకు అవే మాటలు మనం చదువుతాము.
Oh, the assurance that God is a good father who gives good gifts.
దేవుడు ఆయన ఎంతో మంచి తండ్రి, ఆయన శ్రేష్టమైనటువంటి ఈవులు మనకు అనుగ్రహించే దేవుడు.
So just as Moses prayed for the blessing of the Israelites,
మోషే ఏ రీతిగా అయితే ఇశ్రాయేలు ప్రజల యొక్క ఆశీర్వాదం కొరకే ప్రార్థించాడో,
Jesus also is praying for his children.
యేసు ప్రభువారు కూడా తన పిల్లల కొరకైనా ప్రార్థన చేస్తా వచ్చాడు.
He is asking the Father to bless them and keep them.
ఆయన తండ్రిని తన బిడ్డలను కాపాడి భద్రపరచమని ఆయన అడుగుతా వచ్చాడు.
That is what we read in John 17, verses 20 to 23.
యోహాను సువార్త 17వ అధ్యాయం 20 నుండి 23 వరకు ఆ మాటలు మనం చదువుతాము.
So in Christ we see the fulfillment of God's desire to bless his people beyond measure.
క్రీస్తునందు ఈ దేవుని ప్రజల కొరకై దేవుని యొక్క ఆశీర్వాదాలు మనం ఊహించిన దానికంటే కూడా అధికంగా ఉన్నాయని తెలియజేయబడతా ఉంది.
So if you are in Lord Jesus Christ, if you are a child of God, yeah, you are not poor.
నువ్వు యేసు ప్రభువారినందు ఉంటే, నువ్వు దేవుని యొక్క బిడ్డవు అవుతే, నువ్వు పేదవాడివి కాదు.
God blessed you already.
దేవుడు నిన్ను ఇదివరకే దీవించాడు.
He is blessing you.
ఆయన నిన్ను దీవిస్తున్నాడు.
He will bless you abundantly.
ఆయన నిన్ను సమృద్ధిగా దీవిస్తాడు.
His blessings are not limited.
ఆయన యొక్క ఆశీర్వాదాలు హద్దుబాట్లు కలిగినవి కాదు.
You may not get the things according to your own timing, but God will bless you in His own timing.
నీ యొక్క ఆశీర్వాదాలు నీ యొక్క సమయం ప్రకారం అవి రావు కానీ ఆయన యొక్క సమయం ప్రకారం ఆయన అనుగ్రహిస్తాడు.
Because He knew what is best for your life.
ఎందుకంటే నీ జీవితానికి ఏది శ్రేష్టమైందో ఆయనకు తెలుసు.
Today you may be praying for something.
ఇది నాన్న బహుశా నువ్వు దేని కొరకే ప్రార్థిస్తుండొచ్చు.
God will surely bless you more than what He has blessed you already.
దేవుడు ఇదివరకే నిన్ను ఆశీర్వదించిన దానికంటే కూడా అధికంగా ఆయన నిన్ను ఆశీర్వదించగలడు.
Wait patiently.
ఎంతో ఓపికతో వేచి ఉండు.
Answer is sure.
ఆ యొక్క సమాధానం నిశ్చయంగా వస్తుంది.
Oh, that is the meaning of Deuteronomy 1:11.
ద్వితీయోపదేశకాండం మొదటి అధ్యాయం 11వ వచనం యొక్క అర్థం అదే.
1,000 times you want to bless you.
ఆయన 1000 రెట్లు దీవించగోరుతున్నాడు.
Let us pray.
ప్రార్థన చేసుకుంటాం.
Loving Heavenly Father,
ప్రేమల పరలోకముందు మా తండ్రి,
you are a God who loved your people, that is us, in spite of our failures.
దాన్ని మా జీవితాల్లో పతనాలను కూడా నీ ప్రజలమైనటువంటి మమ్మల్ని ప్రేమించినావు.
O Lord, not only you blessed us in the past, but you want to bless us in the future also.
తన గతంలో నువ్వు మమ్మల్ని దీవించడం మాత్రమే కాకుండా భవిష్యత్తులో కూడా మమ్మల్ని దీవించగోరుతున్నావు.
Your blessings are not limited.
ప్రభు, నీ యొక్క ఆశీర్వాదాలు అవి హద్దులు కలిగినటువంటివి కావు, సమృద్ధి అయినటువంటి ఆశీర్వాదాలు.
Abundant blessings, O Lord. We need you, O Lord.
ప్రభా, నువ్వు మాకు కావాలి.
We need thy guidance.
నీ యొక్క నడిపింపు మాకు కావాలి.
We need thy blessings to enjoy all the promises.
నీ ఆశీర్వాదాలు మాకు కావాలి. ఆ వాగ్దానాలను ఆనందించినట్లు ప్రభా, అధికంగా మీరే మాతో మాట్లాడుతురండి.
Speak to us more and more. We do pray in the mighty name, our blessed name of our Lord and Savior Jesus Christ.
మా ప్రభు రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు వారి శక్తివంతమైన దీవెనకరమైన నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం మా తండ్రి.
Amen. God bless you all. Please subscribe for more spiritual messages to the YouTube channel John Victor Telugu Messages.